ఆవులు లేవు, పాల వ్యాపారం లేదు, కానీ వాళ్ళకి కాంట్రాక్ట్ మాత్రం వైసీపీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కట్టబెట్టారు. అలాగే భరత్ భాయ్ ఠాగూర్ అనే హవాలా ఏజెంట్ ద్వారా పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి, మరి ఈ డబ్బుని ఎక్కడ దాచారో ఆ సకల శాఖ మంత్రి, అలాగే వైసీపీ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి పెద్దలు బయటికి చెప్పాలి. ఈ సిట్ నిజ నిజాలు బయటికి చెబుతుంటే కల్తీ జరిగి జరిగింది అని సిట్టు విచారిస్తుంటే వైసీపీ నేతల్లో ఒక భయంకరమైనటువంటి గుబులి తాడేపల్లి ప్యాలెస్ పెద్ద దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి అంబటి రాంబాబుకి, జోగి రమేష్కి, ఇలాగ అందరికీ వచ్చేసి ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, భయానకటువంటి ప్రజల్ని భయాందోళనకు గురి చేయాలనేటటువంటి ఒక కాన్సెప్టు బయటికి తీసుకొచ్చి ఇష్టానురాజ్యంగా నీచాతి నీచంగా ఈ ప్రభుత్వం మీద కానీ, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారి మీద కానీ మాట్లాడటం జరుగుతుంది. మరి అరెస్టు చేస్తే కాపు కులాన్ని అరెస్టు చేస్తారంటారు. తప్పు చేసిన వాడిని చట్టం అరెస్టు చేయకుండా ఏం చేసిందయ్యా?